అందరికీ వందనాలు. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా నిత్యము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి, దుష్టుల నుండి మమ్ము తప్పించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. యెహెజ్కేలు రెండవ అధ్యాయము ఎనిమిదో వచనము. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాట నీవు వారికి తెలియజేయుము. మరి దేవుడు ఒక మానవుణ్ణి తన ప్రవక్తగా ఎంచుకొని ఆ ప్రవక్త నోట తన వాక్కు నుంచి నేను ఉంచబోయే వాక్కును నువ్వు ఈ ప్రజలకు తెలియజేయి, వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు మాత్రము వారికి తెలియజేయి. వాళ్ళు వినకపోవడానికే ఎక్కువ అవకాశం ఉంది. వాళ్ళు తిరుగుబాటు చేయు ప్రజలు. అనగా అవసరం ఉన్నప్పుడు ఒక రకంగా, అవసరం తీరిన తర్వాత ఇంకో రకంగా ప్రవర్తించేవాళ్ళు. వారి యొక్క స్వభావం ఇది. నువ్వు వారు విన్నా వినకపోయినా ఈ ప్రకటన వారికి చెయ్యి అని దేవుడు తన వాక్కును ఇచ్చే ముందు యెహెజ్కేలు ప్రవక్తకు తన ప్రజల గురించి తెలియజేస్తూ, వాళ్ళు వినొచ్చు వినకపోవచ్చు, కానీ నువ్వు ఈ పని చెయ్యాల. అంగీకరించొచ్చు, తిరస్కరించొచ్చు, నిన్ను స్వాగతించొచ్చు, నిన్ను వ్యతిరేకించొచ్చు, నువ్వు మాత్రము ఈ పని చెయ్యాల అని దేవుడు చాలా స్పష్టంగా తన ప్రవక్తను తన ప్రజలలోకి పంపే ముందు ఏమి చేయాలనో తెలియజేస్తూ వస్తున్నాడు. నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరిచి నేనిచ్చు దాన్ని భుజించుము అనెను.
But thou, son of man, hear what I say unto thee. Be not thou rebellious like that rebellious house. Open thy mouth and eat that I give thee. ప్రవక్తకు దేవుడు తెలియజేస్తున్నాడు, వారు తిరుగుబాటు చేసినట్లు నీవు తిరుగుబాటు చేయక నేను చెప్పు మాట విని నేను ఇచ్చు దాన్ని నువ్వు భుజించుము అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు ప్రవక్త మరి నా ఎదుట ఉన్నాడు, నేను చెప్పే మాట వింటున్నాడు. కానీ ఎవరి మధ్యలోకి వెళ్తున్నాడు? ఇశ్రాయేలీల మధ్యలోకి వెళ్తున్నాడు. ఇశ్రాయేలీలు ఎటువంటి వారు? తిరుగుబాటు చేయువారు. వారిలోకి పోయి వారిని చూసి వారి వలె నువ్వు మారిపోవద్దు, వారి వలె తిరుగుబాటు చేయువానిగా ఉండొద్దు. అవునా? ఉదాహరణకు చాలాసార్లు మనుషులు సహవాసంలో వాళ్ళు వీళ్ళైతారు, వీళ్ళు వాళ్ళైతారు కదా. సో ఎక్కువ మంది ఒక విధమైన స్వభావంతో ఉన్నప్పుడు వారిలోకి వచ్చేటువంటి ఒకడు ఆ స్వభావానికి మారిపోయే అవకాశాలు ఎక్కువ. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, వాళ్ళు తిరుగుబాటు చేయు ప్రజలు, నిన్ను వారి మధ్యలోకి పంపుతున్నాను, అక్కడికి పోయిన తర్వాత వారి నుండి నేర్చుకొని నువ్వు కూడా నా మీద తిరుగుబాటు చేయొద్దు. దేవుడు ముందుగానే అడుగుతా ఉన్నాడు ప్రవక్తని, అట్లా మారిపోవద్దు. అవునా? మరి ఎప్పుడైతే దేవుడి మాట అంటున్నాడో ఆ మాట పాస్టర్స్కి అందరికీ వర్తిస్తుంది. అవునా? ఒకవేళ ఆ ఇశ్రాయేలీలు అరణ్య మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు మోషే దేవుని యొద్దకు పోయినప్పుడు మోషే కనపడకపోవడం చూసి అహరోను యొద్దకు వెళ్ళి, నువ్వు మా కొరకు దేవుణ్ణి తయారు చేయి మా ముందు నడవడానికి అని అడిగినప్పుడు అహరోను వారికి భయపడి, అవునా, ఒక దూడను, ఆయన బంగారు దూడను తయారు చేసి ఇదిగో మీ దేవుడు అని ఇచ్చినాడు. మరి మోషే కిందికి దిగి వచ్చి అడిగినాడు, వాళ్ళకు తెలివి లేదు కానీ నీ తెలివి ఏమైంది అని అహరోను అడిగినాడు. అంటే ఒకవేళ నన్ను చంపేస్తారేమో అన్న భయంతో ఆ పని చేసినాను అని అతను తెలియజేస్తూ వస్తాడు ఇండైరెక్ట్ గా. మనుషుల పరిస్థితి అదే. దేవుని ఎదుట దేవుడు పని అప్పగించినప్పుడు ఎంతో సిన్సియర్గా ఉంటారు.
అవునా, దేవుడు చెప్పినది చెప్పినట్లుగా చెయ్యాలి అన్న ఆలోచనతో ఉంటావు. కానీ ఒక్కసారి మరి పనిలోకి వచ్చిన తర్వాత నిదానంగా మనుషుల ఆలోచన బట్టి నడుచుకోవడం మొదలు పెడతాడు. దేవుని వాక్యము చొప్పున కాకుండా మనుషులను సంతోష పెట్టుటకు, ఒకవేళ వాళ్ళను సంతోష పెట్టకుంటే వాళ్ళు నన్ను దూరం చేస్తారేమో, నన్ను వెలివేస్తారేమో, ఇంకొక పాస్టర్ని చూసుకుంటారేమో, కానుక తక్కువ ఇస్తారేమో, ఒకవేళ కానుకలు ఇవ్వకుంటే నేను నా భార్య పిల్లలు బతికేది ఎట్లా అని అనేకమైన ఆలోచనలు మనుషులను చుట్టుముట్టి మనుషులను సంతోషపెట్టేవారుగా పాస్టర్లు తయారయ్యారు. మొదట్లో సేవ మొదలు పెట్టినప్పుడు చాలా నీతిగా ఉంటారు, చాలా నమ్మకంగా ఉంటారు. అవునా, దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలియజేస్తారు. కానీ రాను రాను చిన్నగా కరప్ట్ అయిపోతారు. భయం, లోక సంబంధమైన భయం, ధన సంబంధమైన భయం, ఆహార సంబంధమైన భయం, అవునా, మనుషులు దూరం అయిపోతారేమో అని భయం. సో దేవుడు అందుకే ముందుగానే ప్రవక్తకు తెలియజేస్తున్నాడు, వారు తిరుగుబాటు చెయ్యునట్లు నువ్వు తిరుగుబాటు చెయ్యొద్దు, నాకు విరుద్ధంగా పోవద్దు, నాకు వ్యతిరేకంగా పోవద్దు. వారి మధ్యలోకి నేను పంపుతున్నాను వారిని నాకు లోపరచడానికి. వాళ్ళు లోబడినా లోబడకపోయినా నువ్వు మాత్రం వారికి లోబడవద్దు. వాళ్ళు తిరుగుబాటు ఆపినా ఆపకపోయినా ప్రవక్తవైన నువ్వు మాత్రము నా మీద తిరుగుబాటు చెయ్యొద్దు అని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు ముందుగానే తెలియజేస్తున్నాడు. దేవుని కృపను బట్టి ఇది ప్రతి క్రైస్తవునికి, ప్రతి క్రైస్తవురాలకు, దేవుని పిలుపు పొందుకున్న ప్రతి సేవకునికి, సేవకురాలకు వర్తిస్తారు. మనుషులను సంతోషపెట్టువారిగా మనం ఉండొద్దు, అప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టలేం. మనుషుల నుండి మనము నేర్చుకోవద్దు, దేవుని నుండి మనము నేర్చుకొని మనుషులకు నేర్పించాలి. మనుషుల వలన ప్రభావితము కావద్దు, మనము దేవుని వలన మాత్రమే ప్రభావితము కావాలి. వాళ్ళు అట్లా చేస్తున్నారు కాబట్టి మనం ఇట్లా చేద్దాం. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే పాస్టర్లు ప్రభావితము కాకుంటే మనుషులకు, మనుషులు కోరినట్లు, సంఘ సభ్యులు కోరినట్లు పాస్టర్లు ప్రవర్తించకుండా దేవుని చిత్త ప్రకారము ప్రవర్తిస్తే, దేవుని మీద తిరుగుబాటు చేయక, దేవునికి లోబడి దేవుని వాక్యానుసారంగా సంఘాన్ని ప్రభావితం చేస్తే, పాస్టర్లు ప్రజల చేత ప్రభావితము కాకుండా, వారి నుండి దొరికే దేని వల్ల అయినా సరే ప్రభావితము కాకుండా దేవుని పని చేస్తే సంఘము ఎంత పరిశుద్ధంగా ఉంటది, ఎంత పవిత్రంగా ఉంటది. అవునా? సంఘము ఏ చీకటి ఉండదు, సంఘములో ఏ అబద్ధాలు ఉండవు, ఏ వ్యర్థ ఆచారాలు ఉండవు, ఏ వ్యర్థ వివాదాలు ఉండవు. కానీ చాలా మంది లోబడిపోతున్నారు. దేవునికి లోబడాల్సిన వాళ్ళు, దేవునికి మనుషులను లోపరచాల్సిన వాళ్ళు ఒకసారి దేవుని యొద్ద నుండి దేవుని పిలుపు అందుకున్న తర్వాత, మనుషుల మధ్యలోకి వెళ్ళిన తర్వాత వారిని దేవునికి ఇన్ఫ్లుయెన్స్ చేయడం వదిలిపెట్టేసి వీళ్ళే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు, వీళ్ళే ప్రభావితం అయిపోతున్నారు. కాబట్టి దేవుడు ప్రవక్తను పంపే ముందు చెబుతున్నాడు, వాళ్ళు తిరుగుబాటు చేసినట్లు నువ్వు నా మీద తిరుగుబాటు చెయ్యొద్దు అని. ఇదొక అంటే ఈ మాటలో ఒక ఆవేదన కనపడుతుంది. అవునా? కొన్నిసార్లు మనుషులుగా మనము స్నేహితులతోనో, తోటి ఉద్యోగస్తులతోనో, అవునా, మన సొంత బంధువులతోనో అంటామే మాట, వాళ్ళు మోసం చేసినట్లు నువ్వు నన్ను మోసం చేయొద్దు అని. ఎంతో ఆవేదనతో కూడిన మాట. దేవుడు బానిసలను ఎన్నుకున్నాడు, స్వల్ప జనమైన ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు, గొప్ప రాజును అవునా అనేకమైన తెగుళ్ళ చేత బాధింపచేసి వీరిని బయటికి విడిపించుకొని వచ్చినాడు. అవునా? అరణ్య మార్గములో ఒక పెనిమిటి వల్లే వారి చెయ్యిని పట్టుకొని నడిపించినాడు, పోషించినాడు, ప్రేమించినాడు, ఆదరించినాడు, ఆశీర్వదించినాడు. అన్ని చేసిన తర్వాత, అన్ని పొందుకున్న తర్వాత వాళ్ళు దేవునికి తిరిగి ఇచ్చింది తిరుగుబాటు, దేవునికి లోబడకపోవడం. అవునా? ఈరోజు అనేకమైన సందర్భాల్లో మనుషుల్లో ఇది కనపడతా ఉంటది. పెళ్ళైనప్పుడు కొత్తలో ఉండేటువంటి ప్రేమ అవునా భార్యాభర్తల మధ్య కనపడదు. ఇద్దరు ఒకరికొకరు వ్యతిరేకంగా కొన్ని సంవత్సరాల తర్వాత తయారవుతారు, లోబడని వాళ్ళుగా తయారవుతారు. భర్త ప్రేమించని వారిగా, భార్య సేవించని వారిగా తయారవుతారు. Over a period of time corrupt అయిపోతారు.
దాసుడు యజమాని విషయంలో కరప్ట్ అయిపోతాడు మొదట్లో. అవునా, ఎంత మంచి యజమాని, నాకు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగ అవకాశాన్ని బట్టి నేను నా కుటుంబం బతుకుతున్నాము అని ఎంతో నమ్మకంగా ఉంటాడు. రాను రాను ప్రమోషన్ ఇయ్యలేదు, జీతం పెంచలేదు అని ఎందుకు చేయాలా, నేను ఇస్తున్న జీతానికి ఈ పనే ఎక్కువ అని ఒక రకమైన తిరుగుబాటుకు లోనవుతారు. మనుషులు కేవలము దేవుని విషయంలో తిరుగుబాటు చేసేవాళ్లే కాదు, అందరి విషయంలో తిరుగుబాటు చేసేవాళ్ళు. అవునా? మరి భార్య కోసము తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తారు. అవునా? తర్వాత తన వ్యసనాల కొరకు భార్య మీద తిరుగుబాటు చేస్తారు. పిల్లలైనా అంతే కదా. సో దేవుని కృపను బట్టి దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు, వాళ్ళ మాదిరిగా నువ్వు తయారు కావద్దు, నువ్వు నాకు లోబడి ఉండాల. వాళ్ళు లోబడలేదు, వాళ్ళను లోపరచడానికి నా ప్రకటనను ప్రకటించడానికి వెళ్తున్నావు, నా ప్రతినిధిగా నువ్వు వెళ్తున్నావు, వాళ్ళ మాదిరిగా తయారు కావద్దు. నేను చెప్పిన మాట విను, నేను చెప్పిన పని చెయ్యి, నా వాక్యం ఏమని సెలవిస్తుందో అదే పలకాల. నా వాక్యమును వక్రీకరించొద్దు, నా వాక్యమును సొంత లాభము కోసం వాడుకోవద్దు. ముందుగానే దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు తెలియజేస్తున్నాడు, వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయుము. నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చు దాన్ని భుజించుము. ఏం చేస్తారు కొన్నిసార్లు? మరి దేవుడు చెప్పిన మాటను చెప్పినట్లుగా చెప్పరు, సొంత అభిప్రాయాలను జోడిస్తారు, సొంత ఉద్దేశాలను జోడిస్తారు, అవసరాలను కలుపుతారు, భయాన్ని కలుపుతారు, అవునా, ఆశీర్వాదాలను కలుపుతారు, దేవుని ఉద్దేశమును బలహీనపరుస్తారు, డైల్యూట్ చేస్తారు, అవునా, పలచన చేసేస్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పిన మాటనే నువ్వు వాళ్ళకు చెప్పాల. అవునా? కొన్నిసార్లు ఏం చేస్తారు, దేవా ఇట్లా చెప్తే వినకున్నారు, ఇట్లా చెప్తే వింటారు అని సొంత ఉద్దేశాలను కలుపుతూ వెళ్తారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వాళ్ళు వినని వినకపోయి నేను చెప్పిన మాటనే నువ్వు చెప్పాల. అవునా? వాళ్ళు వినేటట్లు నేను చెప్తా అని సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు, సొంత కల్పనా కథలు కలపొద్దు.
దేవుని ఉద్దేశాన్ని మార్చివేయొద్దు, దేవుని మీద తిరుగుబాటు చేయొద్దు. దేవుడు ఎంత చిన్న విషయాన్ని కూడా తిరుగుబాటుగా చూస్తాడంటే, మోషేకు దేవుడు మొట్టమొదటిసారి రాళ్లలో నుండి నీళ్లు రప్పించడానికి కర్ర తీసుకొని కొట్టమన్నాడు. రెండవసారి పంపినప్పుడు ఈసారి మాట్లాడు అన్నాడు. రాయితో మాట్లాడు, నీళ్లు వస్తాయన్నాడు. ప్రజల మీద కోపముతో మోషే ఏం చేసినాడు? మాట్లాడమని చెప్పిన రాయితో కర్ర తీసుకొని కొట్టినాడు. అది కూడా తిరుగుబాటే. దేవుడు చెప్పినది చెప్పినట్లు చెయ్యకపోవడం కూడా తిరుగుబాటే. దాన్ని బట్టి మోషేకు దేవుడు కనానులో ప్రవేశమును ఆపేసినాడు. నీబో కొండ పైకెక్కి ఇంకా నీ తనువు చాలించు అని చెప్పినాడు. ఆ చిన్న పని మాట్లాడు అన్నప్పుడు మాట్లాడకుండా కర్రతో కొట్టినందుకు అది కూడా దేవుడు తిరుగుబాటు అంటున్నాడు. మరి అటువంటి తిరుగుబాట్లు ఎన్నున్నాయి ఈరోజు సంఘములో? పాస్టర్ల ద్వారా, సంఘ పెద్దల ద్వారా, పరిచారకుల ద్వారా, విశ్వాసుల ద్వారా ఎన్ని తిరుగుబాటు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు చెప్పినేదొకటి, మనుషులు చేస్తునేదొకటి. దేవుడు చెప్పినేదొకటి, సేవకులు ప్రకటిస్తునేదొకటి. ఇవన్నీ తిరుగుబాటుకే వర్తిస్తాయి. ఇటువంటి తిరుగుబాటును దేవుడు క్రైస్తవులలో నుండి కోరుకోవడం లేదు. లోకమంతా తిరుగుబాటు చేసింది. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, మనకు తన వాక్కునిచ్చినాడు, తనకు మనకు తన గ్రంథపు చుట్టను మనకిచ్చినాడు. ఈ వాక్య ప్రకారం మీరు జీవించండి. లోకము తమ ఇష్టానుసారముగా ప్రవర్తిస్తున్నట్లు మీరు మీ ఇష్టానుసారంగా ప్రవర్తించొద్దండి అని ఎంతో స్పష్టముగా తన వాక్కు ద్వారా, తన ఆత్మ ద్వారా దేవుడు తెలియజేసిన ఈరోజు వెళ్ళి చూస్తే ఏ సంఘంలో అయినా సరే దేవుడు చెప్పినదొకటి, జరుగుతున్నది ఒకటి. అనేకమైన విషయాలలో దారి తొలగిపోయి ఉన్నారు. దేవుని వాక్యం యిర్మీయాలో సెలవిస్తుంది, బొత్తిగా చెడిపోయి ఉన్నారు. అనేకమైన సందర్భాల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది, అందరూ తిరుగుబాటు, ఒక్కడు తప్పకుండా అందరూ తిరుగుబాటు చేస్తున్నారు. ఎన్నిక లేని వారు బుద్ధిహీనులు తిరుగుబాటు చేస్తున్నారు. ఎన్నికైన వారు గనులు జ్ఞానులు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఏదో ఒక రకంగా దేవుని వాక్యానికి తమ సొంత ఉద్దేశాలను, అభిప్రాయాలను, ఆలోచనలను, విశ్వాసాలను కలిపి తమ కోరికలను, తమ ఆశలను దేవుని వాక్యానికి కలిపి దేవుడు చెప్పినది చెప్పినట్లుగా తెలియజేయకుండా, పాటించకుండా దేవుని మీద తిరుగుబాటు చేస్తా ఉన్నాం. ఈరోజు మన క్రైస్తవ జీవితం ఎట్లా నడుస్తుంది? దేవుడు చెప్పిన విధంగా ఉందా? మనుషులను సంతోషపెట్టే విధంగా ఉందా? చాలా మంది పాస్టర్లు, చాలా మంది విశ్వాసులు దేవుని వాక్యమును చూపిస్తూనే తమ కోరికలు తీర్చుకునే ఉన్నారు. ఇది దేవునికి అంగీకారం కాదు. క్రైస్తవులుగా దేవుడు మనల్ని ఎన్నుకుంది, ఏర్పాటు చేసుకుంది మనమైనా ఆయనకు లోబడి ఉంటామని, మనము లోకం వలె తిరుగుబాటు చేయకుండా ఉంటామని. దేవుడు అంటున్నాడు, నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చుదాన్ని భుజించుము అనెను. హల్లెలూయా. నేను చెప్పినట్లుగా విను, నేను చెప్పినట్లుగా నేనిచ్చుదాన్ని భుజించు. ఇక్కడ దేవుడు సంఘమును జ్ఞాపకం చేస్తున్నాడు. అహష్వేరోషు మొదటి భార్య, మరి ఆమె తిరుగుబాటు చేసింది, అందుకని ఆమె మహారాణి స్థానాన్ని కోల్పోయింది. ఆమె స్థానంలో ఇంకొక కన్యకను తెచ్చి కూర్చోబెట్టాలి. మరి అందరిలోకి ఎస్తేరు దానికి అర్హురాలుగా రాజు చూసినాడు. ఎందుకు? ఆమెలో ఉండే అందాన్ని బట్టి కాదు, ఆమెలో ఉండే అనుకువను బట్టి. ఆమె తగినంత అలంకారాన్ని ధరించుకొని ఏ మాత్రము ఆ గృహాధిపతి దగ్గర నుండి ఏ మాత్రము ఇంకొక అలంకారాన్ని కానీ ఇంకొక ఆభరణాన్ని కానీ ఏమి అడగక, ఏమిస్తే అవి తీసుకొని ఎంతగా లోబడి ఉందంటే ఆమెను మహారాణి స్థానంలో కూర్చోబెట్టినాడు. ఈరోజు అనేకమైన సంఘాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, అనేకమైన సంఘాలు, సందుకొక సంఘం ఉంది. అవునా? దేవుడు నీకు నాకు సెలవిస్తున్న విషయం ఏంటంటే, ఆయన మాట విని ఆయన ఇచ్చినది మనము భుజించిన ఎడల, ఆయన మీద మనము తిరుగుబాటు చెయ్యక ఆయనకు లోబడి ఉన్న ఎడల అన్ని విషయాలలో ఆయన ఎస్తేరు వలె తన మహారాణి స్థానంలో సంఘాన్ని కూర్చోబెడతాడు. ఏ సంఘమైతే లోబడి ఉందో, ఏ సంఘమైతే తిరుగుబాటు చెయ్యదో, ఏ సంఘమైతే ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఆశించదో ఆ సంఘాన్ని తన రాణి స్థానంలో ప్రభువు కూర్చోబెట్టుకుంటాడు.
దాని కొరకే మనము సిద్ధపడుతూ ఉన్నాం. అనేకమైన కన్యకలు ప్రపంచంలోని ప్రతి రాజ్యములో నుండి పోగు చేయబడినారు అహష్వేరోషుకు మహారాణిగా కూర్చోవడానికి. వారందరిలో నుండి ఎస్తేరు మాత్రమే ఎన్నుకోబడింది. ఆమె అనుకువను బట్టి, ఆమె లోబడి ఉండడాన్ని బట్టి, ఆమె చూపించినటువంటి విధేయతను బట్టి. కేవలం రాజు దగ్గర మాత్రమే కాదు, మరి ఈ గృహానికి అధిపతి అయిన నపుంసకుని యొద్ద కూడా ఆమె చూపించినటువంటి విధేయత బట్టి దేవునికి మనము కూడా లోబడి ఉంటే మన సంఘాన్ని, ప్రతి సంఘాన్ని దేవుడు తన రాణి స్థానంలో కూర్చోబెట్టుకుంటాడు. దేవుని కృపను మనం పొందుకోవడానికి, దేవునితో సహవాసానికి మనం పిలువబడినాము. సొంత ఉద్దేశాలను, సొంత ఆచారాలను, ఆలోచనలను, విశ్వాసాలను విడిచిపెట్టి విధేయతను, విశ్వాసమును దేవుని ఎడల మనము చూపిద్దాం. రెండవ అధ్యాయములో చివరి మాట, నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను రాయబడినదై ఉండెను. మహావిలాపమును, మనోదుఃఖమును, రోదనమును అని అందులో రాయబడి ఉండెను. నేనిచ్చి దాన్ని భుజించు అని దేవుడు చెప్పినాడు కదా. మరి దేవుడు ఒక పుస్తకాన్ని ఆయన ముందుకు తన చెయ్యితో తీసుకొని వచ్చినాడు. ఆ పుస్తకము తెరవగా దాని ముందు దాని వెనక రాయబడి ఉండెను. ఇరువైపులా రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే మహావిలాపము, మనో దుఃఖము, రోదనము అని రాయబడి ఉంది. దాన్ని భుజించు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలు ఎడల దేవునికి ఉండేటువంటి ఆవేదన ఆ పుస్తకములో తెలియజేయబడుతుంది. ఇశ్రాయేలు తమ తిరుగుబాటు వలన పొందుకోబోయేటువంటి పరిస్థితులను ఆ పుస్తకము తెలియజేస్తూ ఉంది. దీన్ని నువ్వు ప్రకటించడానికి వెళ్తున్నావు, దీన్ని భుజించు అని దేవుడు తెలియజేస్తున్నాడు. బాగా జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని ఆవేదన ఆ పుస్తకం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇశ్రాయేలీలు చేసిన తిరుగుబాటు వలన వాళ్ళు పొందుకోబోయే స్థితిని, అనగా మహావిలాపమును, మనోదుఖమును, రోదనమును వాళ్ళు పొందుకోబోతున్నారు. ఏం చేసి? తిరుగుబాటు చేసి. ఆ తిరుగుబాటును, దేవుని ఆజ్ఞకు లోబడకపోవడం వల్ల వాళ్ళు పొందుకోబోయే స్థితిని దేవుడు చూపిస్తా ఉన్నాడు.
మనము కూడా గుర్తించుకోండి, దేవునికి లోబడు వారమైతే దేవుడు మనల్ని దీవించువానిగా ఉన్నాడు. దేవుణ్ణి తిరస్కరించు వారము, దేవుని మీద తిరుగుబాటు చేయు వారమైతే అవునా మనము కూడా అనపబడతాం. దేవుడు అనుకోగలిగిన క్రైస్తవుల కొరకు, సంఘము కొరకు, సేవకుల కొరకు చూస్తున్నాడు. దేవుని ఎడల ప్రతి విషయములో విధేయత చూపించేటువంటి సేవకుల కొరకు చూస్తున్నాడు. అటువంటి సేవకుల ద్వారా దేవుడు మనుషులను, విశ్వాసులను సరైన మార్గంలో నడిపించాలని చూస్తున్నాడు. సేవకులే మనుషులకు ప్రభావితమైతే వారిని సరైన మార్గంలో నడిపించు వారెవరింకా? సేవకులే వారి వలన ప్రభావితమై వారిని సంతోష పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దేవుణ్ణి సంతోషపెట్టు వారెవరు? దేవుణ్ణి సంతోష పెట్టకుంటే మన జీవితంలో మనకు మిగిలేది మహావిలాపము, మనో దుఃఖము, రోదనము మాత్రమే. దేవుణ్ణి సంతోషపెట్టు వారమైతే, మనుషులను సంతోషపెట్టక దేవుణ్ణి సంతోషపెట్టు వారమైతే మన జీవితంలో మనకు మిగిలేది సమాధానము, సంతోషం. మన ఎదుట రెండూ ఉన్నాయి, తిరగబడ్డమా, లోబడి ఉండడమా. దేవుని వాక్యమును వక్రీకరించకుండా దేవుని వాక్య అనుసారంగా మనము జీవించినట్లయితే మనము సమాధానము, సంతోషము కలిగి ఉంటాం. దేవుని వాక్యము సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది, శరీరానుసారమైన మనస్సు మరణము అని రాస్తారు. దేవుడు మహావిలాపానికి, మనోదిక్కానికి, రోదనానికి మనల్ని పిలవలేదు. దేవుడు సత్యమునకు మనల్ని పిలిచినాడు. సత్యమును అనుసరించినట్లయితే సమాధానము, సంతోషము మనము కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, దేవుని బాధను, దేవుని ఆవేదనను ప్రభువా ప్రవక్త భుజించకుంటే దేవుని ఆవేదనను మనుషులకు ఎలాగూ తెలియజేయగలడు ప్రభువా? అయినా శిలువ మీద నువ్వు పొందిన గాయములను, చిందించిన రక్తాన్ని మేము భుజించకుంటే నాయనా నీ ప్రేమను, నీ త్యాగమును లోకములో మేము ఎలాగూ చూపించగలము తండ్రి. అయ్యా, మా కొరకు ఎంతో బాధను ఓర్చుకున్నావు తండ్రి. నాయనా ఎంతో శ్రమను పన్నావు తండ్రి.
అయినా అవి మేము భుజించి అనేకులకు నీ మరణమును ప్రచురము చేయుటకు నీ రక్తమాంసముల భోజనమును మాకు ఇచ్చినావు. ప్రవక్తకి ఇచ్చినావు ప్రభువా, నీ పుస్తకము అనే భోజనమునిచ్చినావు నాయన. అందులో నీ ఆవేదన ప్రభువా, నాయన నీ బాధ దాంట్లో చూపిస్తూ ఉన్నావు తండ్రి. వారు తిరుగుబాటు చేసినట్లు నువ్వు కూడా తిరుగుబాటు చేయొద్దు, వారు మోసం చేసినట్లు నువ్వు మోసం చేయొద్దు అని చెప్పి నాయనా నీవిచ్చిన మాటను విని పుస్తకాన్ని తినమని చెబుతున్నావు తండ్రి. మేము కూడా నీ మాటను విని నీ రక్త మాంసాలను భుజిస్తున్నాం. నువ్వు పొందిన ప్రతి గాయమును జ్ఞాపకం చేసుకుంటున్నా, భరించిన నాయనా వేదనను జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. ప్రభువా, ఈ రొట్టెను నీ శరీరముగా, ఈ పాత్రలోని దీన్ని రక్తముగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి రొట్టెను విరిచి నువ్వు పొందిన గాయములను చిందించిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీ శరీరమును నిజమైన ఆహారముగా, నీ రక్తము నిజమైన పానముగా తిని తాగి మేము నీ యందు మీరు మాయందు పరిశుద్ధపరచండి, నీ కృపలో దీవించండి. అయినా మేము నీతో ఏకీభవించి ప్రభువా లోకముతో విభేదించి నీ వలె నీవు చెప్పిన విధముగా జీవించులాగున నీ విధేయతను మాలో నింపమని, తిరుగుబాటు చేయువారిని నీకు లోపరచునట్లు మమ్మల్ని బలపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తుకు మాత్రమే లోబడి ఉండులాగున దేవుడు మనల్ని, మన సంఘాన్ని, మన సంఘములను, ప్రతి సంఘాన్ని ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all. దేవునికి స్తోత్రం.